అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? స్పఘెత్తి స్పఘెత్తి చేస్తున్నాను. మటన్ కైమా వేసి స్ప స్పఘెత్తి చేస్తున్నాను స్పఘెత్తి చేస్తున్నాను అనమాట. స్లిప్ అవుతుంది మాట, ఓకేనా? కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe అండి. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది, ఓకేనా? ఇంకా దాంట్లోకి ఏమేమి కట్ చేసి పెట్టుకున్నానంటే చూపిస్తాను, చూసేయండి. ఇవి క్యాప్సికమ్ క్యాప్సికమ్ అనమాట. రెడ్, ఎల్లో, గ్రీన్ అనమాట. త్రీ వేస్తున్నాను. ఇంకా నేను దాంట్లో బొత్తాత కూడా వేస్తున్నా, ఉల్లగడ్డ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే నేను టేస్టీ కోసం వేస్తున్నాను. ఇంకా ఆనియన్, మటన్ కైమా అనమాట. మటన్ కైమా కూడా నేను ఇక్కడ పొయ్యి మీద వేసాను, ఇప్పుడు నేను చూపిస్తాను. పొయ్యి మీద వేసాను అనమాట. స్పఘెత్తి ఎలా చే ఎలా చేస్తున్నాను అనేది ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ప్లీజ్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. Please subscribe our channel, support చేయండి కొద్దిగా మమ్మల్ని. ఫస్ట్ అయితే మటన్ అయితే వేసాను పొయ్యి పైన. ఓన్లీ మటన్ కైమా అనమాట. ఇది బీఫ్ ఉంటుంది, మనం మామూలు మీట్ కూడా ఉంటుంది, పొట్టేల్ది కూడా ఉంటుంది. ఇది పొట్టేల్ది అనమాట కైమా. కొందరు బీఫ్ తింటారు, ఇది బీఫ్ కాదు, ఓకేనా? ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఆనియన్ వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, ఆనియన్ బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలన్నమాట. ఆనియన్ నేను పొడవుగా కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, ఓకేనా? చూసేయండి, ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేస్తున్నాను. క్యాప్సికము అన్నీ వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఇందులో ఆయిల్ వేయలేదు, ఎందుకంటే ఇందులో కొవ్వు ఉంటుంది కదా మటన్ది. ఆయిల్ అయితే ఇప్పుడే వేయను, నేను లాస్ట్లో వేస్తాను. చూసేయండి, స్పఘెత్తి ఇలా హాఫ్కి తుంచుకొని ఇప్పుడు మనం స్పఘెత్తి ఉడికించుకుందాము. మనకు మటన్ కైమా ఫ్రై అయ్యేలోపు ఇటు పక్క ఇటు సైడు మనము ఇప్పుడు స్పఘెత్తి కూడా ఉడికించుకుందాము. చూడండి, నేనైతే ఎక్కువ హాట్ వాటరే యూజ్ చేస్తానండి. హాట్ వాటర్ వేస్తే మనకు తొందరగా పని కూడా అవుతుంది, ఓకేనా? వాటర్ వేసాను, ఇందులో సరిపడా ఉప్పు, ఆయిల్ వేస్తాను, అంతే. ఇది మనం ఇప్పుడు ఉడికించుకోవాలి. సరిపడా ఉప్పు, కొద్దిగా ఆయిల్. ఆయిల్ ఎందుకు వేస్తామంటే ఇవి అతుక్కోకుండా నీట్గా వస్తాయి, బాగా పొడి పొడిగా ఉంటుందని, అంతవరకే, అంతకు మించి ఏం లేదు. చూడండి, ఇంకా స్పఘెత్తి అయితే ఉడికించుకుందాం మనం మటన్ కైమా ఫ్రై అయ్యేలోపు స్పఘెత్తికి, ఓకేనా?
చూసేయండి, స్పఘెత్తి కూడా, ఇది మటన్ కైమా కూడా బాగా ఫ్రై అవుతుంది. వాటర్ వచ్చాయి కదా ఇందులో కైమాలో, ఈ వాటర్ అంతా వెళ్ళిపోవాలి మనకు. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి ఈ కైమాని. కైమా, క్యాప్సికము, ఆనియన్ వేసాను అంతే, ఇంకా ఏం వేయలేదు ఇందులో. ఓన్లీ క్యాప్సికమ్, ఆనియన్ ఒకటే వేసాను. ఇవి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఫ్రై చేసుకుందాం. చూసేయండి, బాగా అయితే ఫ్రై, వాటర్ వాటర్ అంతా వెళ్ళిపోయింది, బాగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ ఇంకా కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను బాగా ఫ్రై అవ్వడానికి. కొద్దిగా ఆయిల్, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేయచ్చు, లేదంటే కొందరు బటర్ వేస్తారు, బటర్ అయినా వేయచ్చు. నేను క్రీమ్ వేస్తున్నాను కాబట్టి నేను బటర్ వేయడం లేదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు పచ్చివాసన అనేది పోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇందులో నేను ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నాం కదా ఉల్లగడ్డ, అది కూడా వేస్తున్నాను. తురుము పెట్టుకున్న ఉల్లగడ్డ, నేనైతే ఉల్లగడ్డ వేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అనమాట. ఇష్టం ఇష్టం లేని వాళ్ళు అవసరం లేదు, నేనైతే వేస్తాను. బాగుంటుంది తినేటప్పుడు. అన్ని వెజ్జెస్ వేసినట్టుంది. క్యారెట్ అయితే మిస్ అయిపోయింది, ఇంకా క్యారెట్ కూడా వేస్తాను నేను. ఇంట్లో క్యారెట్ అయితే లేదు ఈరోజు. మీరు క్యారెట్ కూడా వేయండి, స్ప్రింగ్ ఆనియన్ వేయండి, ఇంకా చాలా బాగుంటుంది అనమాట స్ప్రింగ్ స్ప్రింగ్ ఆనియన్ కూడా వేస్తే. ఓకేనా? ఇప్పుడు నేను ఇందులో పౌడర్ మసాలాలు ఏం వేస్తానో చూపిస్తాను, చూసేయండి. మిరియాల పొడి, మిరియాల పొడి అనమాట ఇది, ఓన్లీ మిరియాల పొడి. ఇంకా కొద్దిగా లైట్గా పసుపు, లైట్గా పసుపు, ఎక్కువ అవసరం లేదు, మనం టమాటా ప్యూరీ వేస్తున్నాం అందులో. ఇంకా లైట్గా జీలకర్ర పొడి అనమాట. లైట్ అంటే లైట్గా, అన్నీ లైట్ మసాలాలు, ఎక్కువ ఏం మసాలాలు వేయకూడదు, తక్కువ తింటారు కదా వీళ్ళు, అందుకే తక్కువ వేస్తున్నాను. మసాలాలు ఎక్కువ లైక్ చేయరు వీళ్ళు. ఇంకా ఇది వచ్చేసి మిక్స్డ్ మసాలా అనమాట, ఇది కూడా వేయాలి. ఇంకా నిమ్మకాయ పొడి ఖచ్చితంగా అన్ని వంటల్లో వేస్తారండి ఈ వీళ్ళు. నిమ్మ నిమ్మకాయ పొడి అనేది చూడండి, ఇది కూడా కొద్దిగా, నేను ఇంకా ఉప్పు వేయలేదు, ఇప్పుడు ఉప్పు కూడా వేస్తాను. చూడండి, ఆల్రెడీ మనం స్పఘెత్తి ఉడికించే దాంట్లో వేసాను, ఇందులో కొద్దిగా వేస్తున్నాను సరిపడా అనమాట. ఆల్రెడీ నేను అందులో వేసాను కదా. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, బాగా ఇలా కలుపుతూ ఫ్రై చేయాలన్నమాట. చూసేయండి, కొద్దిగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత టమాటో ప్యూరీ కూడా వేస్తున్నాను. టమాటో ప్యూరీ ఇంకా పేస్ట్ అనమాట. టమాటో పేస్ట్ ఇది ఇది ప్యూరీ ఫ్రెష్, ఇది పేస్ట్ అనమాట. ఇది కూడా వేస్తున్నాను. అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మంచి కలర్ వస్తుంది అనమాట మా మాజుంటే అది టమోటా పేస్ట్ వేయడం వల్ల. నేనైతే వెజిటేబుల్స్ బాగా ఎక్కువ వేస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేనైతే ఇలాగా చేస్తాను. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. నేను ఇలా చేస్తే అన్ని వెజిటేబుల్స్ వేసి క్రీమ్ వేసి చేస్తాను. చాలా బాగుంటుంది స్పఘెత్తి. మనకు అటు సైడు స్పఘెత్తి కూడా ఉడికిపోయింది. ఇంకొద్దిసేపు ఇది కూడా ఫ్రై చేసుకుని రెండు కలిపి కలుపుకొని సిమ్లో పెట్టేయడమే, అంతేనండి. చాలా ఈజీ ప్రాసెస్, ఓకేనా? చాలా చూడండి, కలర్ చేంజ్ అయింది, గ్రేవీ లాగా వచ్చేసింది మనకి. ఇలా కూడా మనము రోటీలో తినచ్చండి. ఇది ఇలాగనే రోటీలో తినచ్చు, చాలా బాగుంటుంది. శాండ్విచ్లో పెట్టుకొని తినచ్చు, ఇంకా బాగుంటుంది అనమాట. సేమ్ చూడండి, గ్రేవీ లాగా అయిపోయింది. ఇలా కూడా తినచ్చు అనమాట. రోటీస్లోకి కానీ శాండ్విచ్లోకి కానీ సమ్మూన్ ఉంటుంది కదా, అట్లా పెట్టుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఇంకా కొద్దిసేపు అలా ఫ్రై చేసుకున్నాము. చూసేయండి, ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. మన స్పఘెత్తి కూడా ఉడికిపోయింది అనమాట. స్పఘెత్తి కూడా ఉడికిపోయింది. మనము ఈ కర్రీ ఇప్పుడు దీనిలో వేసుకుందాము. మనం ఫ్రై చేసుకున్నాం కదా మటన్ కైమా, అందులో అది ఇందులోకి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా బాగా ఫ్రై అయిపోయింది. ఇది కూడా ఇప్పుడు ఇందులో నేను ఏం వేస్తానంటే ఇలా కేడి కేడిడి క్రీమ్ ఉంటుంది, కనిపిస్తుందా? పొగకి ఏం కనపరాలేదు, చూసేయండి. ఇలా ఉంటుందన్నమాట కేడిడి క్రీము. ఇది కూడా దీంతో వేస్తాను నేను. చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఇది వేయడం వల్ల. ఇందులో ఇంకా చీజ్ కూడా వేస్తారు. చీజ్ వేస్తే ఏమవుతుందంటే వెంటనే తినాలి. చీజ్ వేస్తే అప్పుడప్పుడు తినేదానికి చీజ్ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇది మళ్ళీ తినేయడానికి కాబట్టి ఎప్పుడు వేడి చేసుకునేదానికి ఇలా చేసుకోవాలి. స్పఘెత్తి కూడా అయిపోయిందనమాట. ఇది ఇంకా సిమ్లో పెట్టేయడమే. అంతా కలిపే అన్నీ అంతా వే అన్నీ వేసేసి ఇలా చూసేయండి, చూపిస్తాను. కనిపిస్తుందా?
ఇంకా ఇది మనం సిమ్లో పెట్టేసుకోవాలి, అంతేనండి. చూసేయండి, అయిపోయింది మన స్పఘెత్తి అయితే అయిపోయింది అనమాట. సిమ్లో పెట్టేశాను. సూపర్ ఎమ్మీ పొగలు వచ్చేస్తుంది, సూపర్ ఎమ్మీగా వచ్చిందనమాట. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి చాలా చాలా thank you అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.